ఏం చెప్తున్నావే నాన్న?
ఈ కొబ్బరి ఆకులు చీపురు చీరుతున్నా, వాటికి పొద్దు పోకుండా ఇంత పని వెళ్తుంది. ఇంత ఇంట్లోకి చీపురు లెక్క చీపురు చీరుకుంటున్నా, మిగిలినవి అమ్ముకుంటున్నా.
ఇవన్నీ దీనియేనా?
ఆ దీనియే ఇంకా కొన్ని వెళ్ళినాయి, కొన్ని తీసుకుంటా ఇంటికాడ పెడతానా, కొలన అవసరం ఉన్న వాళ్ళకి అమ్ముతానా.
వెళ్ళినాయా? ఎంత ఒక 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 కొమ్మ నుంచి ఒకటి వెళ్తుంది, ఒక షీపురు అవుతుందా?
ఒక్క కొమ్మ నరకు ఒకటవుతుంది, మూడు కొమ్మలకు రెండు వెళ్తాయి.
కొమ్మన్నర రెండు. ఇక మనకు ఇవే మొత్తం మన ఇంటికి ఇవేనా షీపుర్లు?
మన ఇంటికి ఇవే, ఇంకా మిగిలినవి అమ్ముకుంటే ఎప్పుడన్నా
ఇది మా నాన్న మా కొబ్బరి చెట్ల నుంచి, ఆ కొబ్బరి చెట్లు మట్టలు ఉంటాయి కదా, వాటికి వచ్చే ఆకుల నుంచి ఇవి చీరి ఇట్లా చేస్తాడు. ఎప్పుడన్నా ఎక్కువ అయితే వాళ్ళకన్నా వాళ్ళకి వీళ్ళకి కూడా పైసలకు కొనుక్కపోతారు.
కొనుక్కపోతారు. ఏరుకున్న వాళ్ళు ఏరుకున్న
అప్పుడప్పుడు నువ్వు మంచి మంచి కథలు చెప్తావు కదా, ఒక మంచి కథ చెప్పు.
ఇగో మంచి కథలు అంటే ఒక ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు అన్నదమ్ముల కథ.
ఇద్దరు అన్నదమ్ములు, అన్నదమ్ముల కథ ఇది.
ఇద్దరు అన్నదమ్ములు అయితే వాళ్లకు తండ్రి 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 తల్లి పెద్ద మనుషులే కాలం చేసిండ్రు. వాళ్ళకున్నది ఒంటి నిట్టాడు గుడిసె, ఒంటి నిట్టాడు గుడిసె ఇద్దరు అన్నదమ్ములకు.
గుడిసె, ఒక గుడిసె, ఇద్దరు అన్నదమ్ములు గుడిసె.
ఇక అయ్య పోయినాక ఆరు నెలలకే అన్నగానికి పెళ్ళి అయింది. ఇక పెళ్ళి అయింది, ఏం చేసింది అంటే ఇక పెళ్ళి అయినాక నెల రెండు నెలలకు పెళ్ళి అయినాక నెల రెండు నెలలకు పెళ్ళ ఉండి ఏమన్నది అంటే అన్నగాని భార్య, ఏమయ్యా మీ తమ్ముడు ఏం ఇంట్లో ఆడి మనిషి పని చేసేది లేకపోయి ఆయన ఒక్కడే తిరగబట్టే, మరి ఇటాడు తిరగబట్టి నువ్వే పని చేయబడితే నేనే ఇంట్లో వండబడితే ఇద్దరికి పెట్టబడితే ఎన్ని రోజులను వండి పెట్టాలి, మనది మనం ఏరు పడదాం, మరి ఏమున్నాయి మీ ఆమ్దాని ఏమున్నదో మరి నాకు చెప్పు, మీరు ఇద్దరు అనుకోండి పంచుకోండి అని అంటే నేను మరి మా తమ్ముడిని అడుగుతా. ఆ తమ్ముడిని అడిగితే వాడు ఏమంటాడో మరి గురుగుతాడా ఏమంటాడు అని అంటే, మరి తమ్ముడు ఏమంటాడు కదంటే, అన్న అన్న ఎన్ని రోజులు కూడా మన తా మనం పుట్టి నుంచి మన దా బాపు అమ్మ ఉన్నప్పటి నుంచి ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాము, ఒక ఒక తల్లి కడుపులో పుట్టినాము. ఇప్పుడు తడాలన్నా ఆరు నెలల లోపలనే అమ్మ చచ్చిపోయినాక ఆరు నెలల లోపలనే మనం అంటే నేను గుండె కలగనంటే, ఏ కాదు కాదురా అది ఖచ్చితంగా మనం ఏరే పడదాం, నీకు నువ్వేమన్నాగా నాకు నేనేమన్నా అయితే ఏ మనకున్నది ఏంద్ర ఒంటి నీటి అడుగుడిసే ఒక ఆవు, ఒక గొంగడి, ఈ మూడు మనం పంచుకుంటాం. ఆవు, గొంగడి, కొబ్బరి చెట్టు, మూడే ఆస్తులు ఉన్నాయి.
మూడే ఆస్తులు ఉన్నాయి వాళ్ళకి.
వీళ్ళు ఒంటి నీటి అడుగు గుడిసెలు ఇద్దరు, ఒంటి నీటి అడుగు గుడిసెలు ఇద్దరు.
గుడిసె.
అయినాక ఇక మరి నువ్వు అన్నప్పుడు ఇక నువ్వు ఊరికే అంటున్నావు కానీ నాలుగైదు రోజుల నుంచి వదిన అంటుంది కానీ ఏరు వడగొడతామని ఏరు వడగొడతామని, మరి ఏరు పడదంటే ఇక మరి ఎన్నో ఉన్నాయి అంటే మంచి తమ్మునికి పెళ్లి కాలే.
మరి తమ్మునికి పెళ్ళి అయిందా? అయ్యో, పెళ్ళి కాకముందు కేర్వాడు.
ఆ పెళ్లి కాకముందే ఏరు పడుతున్నారు ఆరు నెలల ముందుగా అనగానికి అయింది, ఇంకా ఆరు నెలలు ఇంకా వీనికి పెళ్లి కాలేదు. అయితే పెళ్లి కాకపోతే ఏమైంది కదంటే ఇక మరి ఇక అన్న అట్లయితే అట్లా ఇక మీరు అన్నప్పుడు ఇక ఆగరు కదా, వదిన కూడా అంటుంది కదా ఏరు పడకూడదామని చెప్పి అంటుంది కదా, ఏరు పడదామని చెప్పి అయితే ఇక వాళ్ళు ఇక ఈ మూడు పంచుకుంటుండ్రు. ఇగో తమ్మి మరి చెప్పే అన్న నువ్వు చెప్పినట్టు నేను ఒప్పుకుంటేనే మరి ఇవి ఎట్లా పాలు పెడతావు పాలు పెట్టు, మేము ఇద్దరం ఉన్నాం కదరా, ఒంటి నీటి ఆడి గుడిసె మాకు రెండు వాళ్ళు, ఇక నువ్వు ఒక్కనే ఉన్నావు కదరా నీకు ఒక్క పాలు, మేము రెండు పక్కలు మేము వాడుకోవాలి, ఒక్క పక్క నువ్వు వాడుకోవాలి, ఏ ఆవు ఉన్నది కదా, గొంగ ఏంటిది కొబ్బరి చెట్టు ఉన్నది కదా, కొబ్బరి చెట్టు శరీరంతో పంచుకుందాం, కొన నాకు, పైది నాకు, అన్నకు అన్న అన్న చెప్తుండు నాకు.
ఉమ్, ఉమ్. కొన పైది అన్నాక ఆ, ఉమ్,
అయితే మరి మొదలు ఎట్లనంటే మొదలు తమ్మి నీకు, నువ్వు నీళ్ళు పోసుకో, సాదుకో, దానికి మందు పోసుకో, ఏమైనా చేసుకో, నేను మీది మీది నాది, ఇక మీదికి నువ్వు మొగిళ్ళకు నువ్వు రావద్దు, నాకు ఏమైనా కాయని కాయపని నాదే, నువ్వు రోజు నీళ్ళు పోసుకో పోసుకోకు నీదే, నీళ్ళు పోసుకోవాలి కంపల్సరీ.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇక సరే మరి ఇక నువ్వు చెప్పినావు కానీ నువ్వు చెప్పినప్పుడు ఇక మనకు చెప్పేటోళ్ళు వాళ్ళు ఉన్నారు, నువ్వే కదా వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళు ఏం చెప్తారు చెప్పరు అని అంటే సరే అని ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక గొంగడు ఉన్నది కదరా, గొంగడి ఆవు ఉన్నది కదా, ఈ ఆవు ఆవు పొద్దున్న దానికని ఇది, తెల్లని దానికైతే పొద్దుకి మొదలెడితే తెల్లారి దానికన్నా అది, నువ్వు పొద్దున్న దానిక మంచిగా మేపుకో, పెయ్యి కడుక్కో, దానికి కట్టేసుకో, దాన్ని మంచిగా శుద్ధి చేసుకో, పొద్దున్న పొద్దుగాల కొట్టుకపోయి పొద్దుకి నాకు అప్పచెప్పు.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ ఎడ్డోడేం కాదు, కొంచెం బాగా తెలియదు, బాగా ఎడ్డోడేం కాదు కానీ కొంచెం కొద్దిగా అన్నదల్లా అట్లా.
ఆ తమ్ము తమ్ముడు ఎడ్డోడు ఏంది? ఆ, ఆ, ఆ,
అయితే ఇక వదినను చూసి కూడా భయపడుతుండ్రు, వదిన మళ్ళీ ఏం గుడ్లు తెరుతుందో అని ఇక చెప్పినట్టు పంచుకుంటుండ్రు.
ఉమ్, ఉమ్,
అయితే ఇక గొంగడి అని అంటే గొంగడి ఆ కొబ్బరి చెట్టు మీది అన్నగా అయింది, ఒప్పుకున్నాడు తమ్ముడు.
ఉమ్, ఉమ్,
ఇక దీనికి రోజులు వీడి నీళ్ళు పోసుకోవాలి, మంచిగా దవ్వి గుంట కట్టి.
ఉమ్,
ఇక గొంగడి చెప్పాను మరి ఇక గొంగ గొంగడి ఎట్లా పంచుకున్నామంటే తమ్మి గొంగడి చెప్పేది ఏందిరా, పొద్దున్న దానిక పొద్దుగల మొదటితే పొద్దుకి దానిక నువ్వు తీసుకుపో, పొద్దుకి తెల్లారి దానిక నాకు ఇయ్యి,
ఉమ్. మళ్ళీ ఈడ కూడా మోసమే. ఉమ్, ఉమ్.
పొద్దుకి నాకు ఇయ్యి, ఇక పొద్దుగల నువ్వు కొంచెం పొద్దుగా దానిక ఆ భార్యతోని ఎంబడేసుకపో, నీకు చలి పెడుతుంది, ఎండ కొడుతుంది, ఏదో ఉంటుంది, ఎంబడేసుకపో అని. సో సరే నేను చెప్పినట్టు ఇంట
కాదు, ఇప్పుడు షర్ట్ ఏమో పైనది అన్నదకన్నాడు, మొదట్లో నీళ్ళు పోయాలి కాబట్టి వీని క్లాసు పైన కాయాలన్నీ అన్న తెంపుకుంటాడు.
వీని కిలాసు అన్నది ఎంపుకుంటాడు,
గొంగడి పొద్దున్న దాకా వానికన్నాడు, రాత్రి వీడు కప్పుకుంటాడు చలికి.
కప్పుకుంటారు. తెల్లదానిక దోమలు ఈగల గురించి పెళ్ళ భార్య భార్య భర్త ఇద్దరు కప్పుకుంటారు.
అట్లనే ఆవు కూడా ఆవు కూడా పొద్దున్న దాకా వాడు మేపితే రాత్రి వీడు పాలు పిండుకుంటాడు అన్న.
పొద్దు పొద్దుగాల వీడు పాలు పిండుకుంటారు, పొద్దుకి పాలు.
అంటే ఇక అన్నిటికీ తమ్మునికి లాసే.
ఇక లాసో వీసో ఇక వాళ్ళు ఏదనుకోలేదు. ఇక ఇక వారి ఆవును కొట్టుకపో, గొంగడి తీసుకపో, పొద్దుకి నాకు గొంగడి అప్ప చెప్పు, ఆవును అప్ప చెప్పు, పొద్దుగాల గొంగడి తీసుకపో, ఆవును కొట్టుకపో, కాసుకరాను, పొద్దుకి రెండు నాయి, పొద్దుగాల రెండు నెయ్యి అని అంటే అయితే ఇక వీళ్ళు ఒప్పుకున్నారు.
ఉమ్, ఉమ్.
ఈ మూడు పంచుకున్నారు.
ఇక రోజులు గడుస్తున్నాయి.
ఆ రోజులు గడుతూనే ఏడాది అయింది, ఆరు నెలలు గడిచిపోయింది. ఆరు నెలలు ఏడాది లోపల వీనికి ఏడాది దాటింది. ఏడాది ఆరు ఏడాదిన్నర లోపల వీడు ఎవరో పిల్లని ఇచ్చిండ్రు, వీని తగిన సంబంధం దొరికింది, పిల్లని ఇచ్చిండ్రు, చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
చేసుకున్నాక ఒక పక్కకు వాళ్ళు ఉంటుండ్రు, ఇద్దరు రెండు రెండు పక్కలకు వీళ్ళు ఉంటుండ్రు.
ఉమ్,
ఈ చిన్నోనికి భార్య వచ్చినాక నెల నెల వారి రెండు రోజులు నెల రోజులు దానిక చూస్తుంది.
ఉమ్,
ఆవును మొదలు చూసింది.
ఉమ్,
ఆవును మొదలు చూసి ఏమయ్యా నువ్వు పొద్దునాక కాసుకొస్తా, నువ్వు పొద్దుకి కట్టేస్తే వాళ్ళు పొద్దుకి విండుకుంటారు పాలు, పొద్దుగాల విండుకుంటారు, మనం మందిందాల కొనుక్కొచ్చుకుంటున్నాము, ఓనాడు కొనుక్కొచ్చుకోకపోతే డీకాస తాగుతున్నాము.
ఉమ్,
మరి ఇది ఏం కథ అంటే మా అయ్య మా అన్ననే ఏడాది నాడు ఆరు నెలల నాడు గిట్లా పంచుకున్నాము, గిట్లా పంచొట్టుకోమైంది, ఇక మా అన్న చెప్పినట్టు నేను ఒప్పుకున్నా.
ఉమ్,
అయితే మీ సంగతి అన్నదమ్ముల సంగతి గిట్లున్నది. సరే మరి గొంగడేదే పొద్దునాక నువ్వు కాకపోతే దోమల మనం పడుతుంది, గొంగడి ఆయనది ఆయనకు మళ్ళీ అప్పచెప్పబడుతుంది, పొద్దునాక నువ్వు మొయ్యబడుతుంది, తెల్లదానిక నా ఆయనకి ఇవ్వబడుతుంది.
ఉమ్, ఉమ్,
అంటే మరి ఆ కొబ్బరి చెట్టు ఎట్లనే, కొబ్బరి చెట్టుకు గుంట కట్టాలి, నేను నీళ్ళు పోయాలి, నీ చెట్టును మంచిగా నేను ఆదుకోవాలి, కొబ్బరికాయలు మా అన్నకి అయితే నేనైతే సరే అట్లనా. గొ గొంగడి సంగతి ఏమో ఇట్టున్నది, పొద్దునాకనేది తెల్లదానిక మీ అన్నది.
ఉమ్. ఇక మొత్తానికి వాళ్ళ భార్య పసిగట్టింది.
పసిగట్టింది మా వదినే, పసిగట్టింది వాని వదినే మరదలు.
ఉమ్, మరదలు. ఉమ్,
అయితే ఇక నువ్వు ఒక్క పని చెయ్యి, నీకు ఇదివరకు తెలియదు, వాళ్ళకి తెలిసి పని చేసింది కదా, నువ్వు ఆవును కొట్టుకోపో, పొద్దుగాల మొదలెడితే పొద్దుగ దానికి ఇప్పటిదానిక లెక్క, గొంగడి తీసుకోపో పొద్దున్న పొద్దుగాల మొదటితే పొద్దుగ దానిక.
ఉమ్, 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 ఉమ్,
అయితే నువ్వు పొద్దునాక నువ్వు ఏం అవసరమే ఉండేది దాన్ని మళ్ళీ తీసుకొచ్చి అన్నకప్ప చెప్పాలి.
ఉమ్,
నువ్వు పొద్దుగ దానిలో నువ్వు వాన కొట్టినా కొట్టకున్నా ఊరు పక్కకు వచ్చినాక నీళ్లు ఆ గొంగడి నిండా నీళ్ళలో ముంచుకొని తీసుకొచ్చి అన్నకప్ప చెప్పు.
ఉమ్, ఉమ్. పిండినట్టుగా
పిండినట్టుగా వాటికి నిండా నీళ్ళలో ముంచి అన్నకప్ప చెప్పు.
ఇచ్చే ముందు పచ్చిగా చేసి ఇమ్మంటుంది ఇక.
పచ్చిగా చేసి ఏం కప్పుకుంటారో చూస్తాం, మన లెక్క వాళ్ళు వాటికనే పంటరు.
ఉమ్, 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 ఉమ్. హుషారు పెళ్ళాం వచ్చింది వానికి.
హుషారు పెన్నాం చిన్నోనికి వచ్చింది.
ఉమ్,
అయితే మరి ఇక కొబ్బరి చెట్టు సంగతి ఎట్లనే, కొబ్బరి చెట్టు సంగతి ఎట్లా అంటే ఇక కొబ్బరి చెట్టు సంగతి కొన తనకత్తంది కదా బావకు, కొన మొదలు నీకు వస్తుంది కదా, నువ్వు గొడ్డలు తీసుకురా, నీకేం పాయిదా లేదు, నువ్వు గొడ్డలు అందుకొని కొట్టేయి.
ఉమ్, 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 ఉమ్. మొదటి వీళ్ళది కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు,
గొడ్డలు నీ కింది కట్టి అయితే నీ స్వాతంత్రమే కదా, ఏమన్నా చేసుకో, మొయ్యి అయితే మీ అన్న స్వాతంత్రం కదా, నువ్వు గొడ్డలు తీసుకొచ్చి చెట్టు బొత్తిలో కొట్టేయి, ఏమంటాడో చూస్తాము.
ఏమన్నా చేసుకోవచ్చు. ఉమ్, ఉమ్,
ఏమన్నా ఏమన్నా అక్కే లేదు, మీద మొగిలో దాచిపెట్టుకుని అయినాయి, మొగి కింద పడకుండా దాచిపెట్టుకొని.
ఉమ్. వాళ్ళ వాళ్ళ అన్న చెప్పింది. ఉమ్,
అయితే గొడ్డలు తీసుకొచ్చి చెట్టు కొడతానంటాడు.
ఉమ్,
అరే రే తామి ఎందుకు కొడుతున్నారు చెట్టు ఎందుకు కొడుతున్నారు, నాకు ఏం పాయిదా అయిపోయింది, ఐదు ఐదు రెండు నీకే పాయిదా అయిపోయింది, నాకు చెట్టు నువ్వు ఊరికే నేను నీళ్ళు పోసుకోవాలి, నాకు ఒక్క కాయ కింద రాలతలేదు, చెట్లలో ఏర్ల కాయలు కత్తలేవా, నీకు మొగిల కాత్తనేయా, నేను మొగికి నీళ్ళు ఏర్లకు నీళ్ళు పోయాలి, నేను వట్టిగానే సాధుడైతుందా, నాకు మొదలు ఏం అవసరం లేదు, మొదలు కొట్టేసుకుంటాను, నువ్వు కొన కాపాడుకోపో, మీదికి చెట్టు మీదకి పోయి. అయ్యో అయ్యో తమ్మి అట్ట కాదురా, గొంగ మరి గొంగడి గురించి ఏమో నువ్వు గిట్ట చెప్తే నాకే మోసం కాబట్టి నీకేం దొరుకుతలేదు, మళ్ళీ ఎలటి నుంచి నాకే మోసం అవుతుంది.
ఉమ్,
ఇక ఆవు సంగతి ఇది దానికి నేనే పాయిదా పడ్డా, నీకే మోసం అవుతుంది, నీకు బుక్కెడు పాలు దొరుకుతలేవు.
ఉమ్,
మరి ఇదంతా సంగతి కంటే నేను ఎడ్డోనయ్యి నేను చేసిన బిడ్డ మరి ఇక తమ్మి ఇక తెలియక చేయొచ్చు. ఈ నుంచి ఇక అవి దీన్ని కాపాడు దాన్ని కాపాడదాము. ఇక ఇద్దరు మీరు ఇద్దరు ఉన్నారు కదా, నేనే ఉన్నా కదా, ఒంటి నీటాటి గుడిసెలు చెరసగం పంచుకుందాము, ఆవు పాలు చెరసగం పంచుకుందాము.
కాదు, ఆవుకు కూడా ఏమో చెప్తుంది కదా నే వాళ్ళ భార్య, ఏదో ఉపాయం చెప్తుంది కదా.
ఇక ఉపాయం ఏంది ఉపాయము అయితే పొద్దుగాల ఆవుకు ఏం చెప్పింది అంటే నువ్వు పొద్దున్న దానిక కొట్టుకపో, కొట్టుకపోయి ఇంటికాడ కట్టేస్తావు కదా పాలు ఉండే టయానికి ఓ గుత్ప కట్టేందుకో సర్వ తీసుకొచ్చి పాలు వింటాను దగ్గర ఆవు దగ్గర కూర్చుండగానే
ఎవరు వాళ్ళు వాళ్ళ అన్న పాలు పిండుకునే టైంలో
ఆ పాలు విండే టయానికి ఆడ కూర్చుండే దానికి పాలు విండే టైంలో గుత్ప కట్టేందుకొని తోముడు పెట్టిగా ఆ తోముడు పెట్టారు కదా చెంగ చెంగ ఎగిరి పాలు పాలు ఇయ్యది.
అంటే కొద్దిగా వీ వీళ్ళ టైం కొద్దిగా వీళ్ళ టైంలో ఉన్నప్పుడే కొట్టమంటుండు.
అట్లా రెండు దినాలు చేయి. ఆ వీళ్ళ టైంలో ఉన్నప్పుడు కొట్టు కట్టేసినాక కట్టేసినాక కొడితే అరే తమ్మి ఎందుకురా ఇప్పుడు పాలు విండాలి కొడుతూనేవరా పరే నిలబడుతుందిరా ఆవు ఆవు నిలబడుతుందిరా ఆవు నిలబడుతుందిరా అని అంటాడు. దీన్ని సావు రానిది పొద్దున్నానిక నన్ను బాగా తిప్పలు పెట్టిందే, వాడు కొట్టిండు వీడు కొట్టిండు, ఈ చేనులో పడ్డది ఆ చేనులో పడ్డది, దీన్ని దోమతని తువ్వకత్త అని చెప్పి నా నాదాయ ఆవు నీది పాలాయ నీయి నాది పొద్దున్నానికన్నా ఇంకా పొద్దే గూకలేదు కొట్టుకొచ్చిన, ఇంకా రాగితే నీదాయ్ నేను నా ఇష్టం నేను కొట్టుకుంటా పొట్టు పొట్టు కొడుతుండు.
పొట్టు పొట్టు కొడుతుండు ఆవును.
వాడు సర్వ తీసుకుని వచ్చే వరకు శంగ శంగ ఎగురుతుంది బెదురుతుంది, పాలిత్తలేదు.
వానికి పాలు ఇస్తారు, అన్నకు పాలు ఇస్తలే.
నిన్న మొన్నటి వల్ల పాలిత్తలేదు. అయితే పాలు ఏ పోరకలే తమ్మి ఇక అది కాదురా ఇక ఆవి పాలు చెరసగం పంచుకుందాం, గొంగడి చెర్రొండు దినాలు వాడుకుందాం, గొంగడి చెర్రెండు దినాలు వాడుకుందాం, మళ్ళా ఓ రెండు పూటలు నువ్వేదన్నా వాడుకో నేనైనా వాడుకుంటే చెరసగం వాడుకుందాం.
గుణపాఠంకి వచ్చిండు.
ఇక నీ ఒంటిని టాడి గుడిసే ఇది దానిక నీకు చా ఒకటే పాలు ఇచ్చినా రెండు పాలు నేను తీసుకున్నా కదా, ఇప్పుడు చెరసాగం తడకలు కట్టుకుందాం.
ఇక కొబ్బరికాయలు కూడా అంతే.
ఇక కొబ్బరికాయలు కూడా చెట్టు ఎన్నన్నా కానీ చెరసాగం తిందాం, చెరసాగం నీళ్ళు పోస్తాం, నువ్వు ఒక్కను కూడా నీళ్ళు పోసే అవసరం లేదు, ఇద్దరం నీళ్ళు పోస్తాం, ఇద్దరం పంచుకుందాం.
ఇక
పాలు కూడా నీకు పిండినాక నీకు సగం వంచిస్తా, నేను సగం చేరు, నువ్వు అమ్ముకో ఏమైనా చేసుకో. మరి గిట్ల మొదలనకపోతే అన్న నేను గిన్ని రోజులు వట్టిగా నేను ఎడ్జొన్నాయి ఉంటే మరి ఎడ్జొన్నాయి నేను నీకు చెప్పిన కొద్దీ నేను ఎడ్జొన్నాయి నువ్వు తా తమ్మి గట్టగా గిట్ట నువ్వు పంచేసి తప్పు చెప్పేది ఏడాది అర్థం రెండు మూడు ఏళ్ళ
ఇన్ని రోజులు మోసం చేసిండు, పెళ్ళం వచ్చినాక హుషారు పెళ్ళం వచ్చినాక
ఆ పెళ్ళాం వచ్చినాక నా భార్య హుషారు చేసింది, గిట్ల గిట్ల సంగతి మరి గిట్ల చేస్తున్నావు, మరి నువ్వు గిట్ల చెయ్యి, వాళ్ళు గట్ల చేసారు కదా నువ్వు గిట్ల చెయ్యి.
అయితే అయితే లోకం మీద కూడా ఇట్లనే కొన్ని నడుస్తాయి ఆడాడ
ఆ లోకం మీద కూడా గిట్ల నడుతున్నట్టు నేను అందాజు చూస్తే
కొద్ది కొద్ది అక్కడక్కడ. అంటే అందరు అందరు ఇంత ఎడ్డెడ్డు ఉండకపోయినా కొద్దిగా అక్కడక్కడ ఉంటారు కాబట్టి ఇట్లా కథ.
ఇట్లే నడుతున్నట్టున్నది. ఇక ఈ చీపురు మాత్రం ఇక గిట్ల నేను చీరుకుంటున్నా, అమ్ముకుంటున్నా, మిగిలినవి అమ్ముకుంటున్నా, కొన్ని నాకు ఇంట్లోకి అవుతున్నాయి,
ఇప్పుడు ఇంకా ఇంకా ఇండ్లకి ఇంకా పడతాయి కదా ఇంకా కొన్ని ఇంకా గిన్నె.
ఇంకా కొద్దిగా ఇంట్లో పడతాయి, సగం అని పడతాయి, ఇంకా గిన్నె పడతాయి.
ఇది ఈరోజు మా నాన్న అప్పుడప్పుడు ఈ కథ చెప్తుంటాడు. ఒకసారి మళ్ళొకసారి రికార్డ్ చేసి మన యూట్యూబ్లో పెడదామన్న ఉద్దేశంతో మళ్ళొకసారి ఈ కథను వినిపించే ప్రయత్నం చేసిన. మా నాన్న పేరు గోపాలరావు. నేను అప్పుడప్పుడు చాలాసార్లు పాట పాడినప్పుడు కొన్ని సందర్భాలు అప్పుడప్పుడు చెప్తుంటా. ఇంకా మా నాన్నతో మరిన్ని వీడియోస్ అయితే చేపిస్తుంటే ఒకసారి అందరికి హాయ్ చెప్పే.
Hi hi hi.
ఒకసారి గుడ్ మార్నింగ్ అమెరికా అని చెప్పు.
Good morning America, good good night India.
Good night India. ఎందుకంటే అమెరికాలో పొద్దుగాల అయితే మన ఇండియాలో రాత్రి అవుతుంది అన్నట్టు. ఓకే, ఇది thank you K Girendar Rao Srigadha Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా.
Okay, thank you thank you.
మరిన్ని అనేక వీడియోలు నేను మన ఇండియాలో ఉన్నన్ని రోజులు మా నాన్నతో అప్పుడప్పుడు వీడియోలు తీసి అమెరికాకు వచ్చేలోపు అనేక రకాల వీడియోలు తీసి అందించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా మీ అమ్మ నాన్నలతో ఏదైనా కథలు ఉంటే రికార్డ్ చేసి కుదిరితే నాకు వాట్సాప్ ద్వారా పంపిస్తే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్లోడ్ చేస్తాను. ఇది ఈరోజు మా నాన్నతో ఒక ఇద్దరు అన్నదమ్ముల గురించి, ఒక అమాయక తమ్ముడు, ఒక హుషారు అన్న గురించి కథ గురించి చెప్పే ప్రయత్నం. అందులో తమ్మునికి పెళ్ళైన తర్వాత తన భార్య కొద్దిగా హుషారు అవ్వడం వల్ల ఏదైతే అన్యాయం అవుతుందో అది పసిగట్టి ఆ రకంగా అందరూ షేర్ సమానం పంచుకునేటువంటి పరిస్థితికి తీసుకురావడం జరిగింది. Thank you, bye.